హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఓవర్సీస్లో సునామీ అయితే సృష్టిస్తున్నాడు అనమాట. యాక్చువల్గా నార్త్ అమెరికా అనమాట. నార్త్ అమెరికాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రేంజ్ అసలైన స్టామినా ఏంటో ఇప్పుడు అందరూ చూస్తూ ఉన్నారు, అందరూ తెలిసి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంతవరకు పవన్ కళ్యాణ్ ఓవర్సీస్లో అయితే ఇప్పుడు అత్తారింటికి దారేది సినిమా అప్పుడు ఒక రికార్డ్ సెట్ చేశాడనమాట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే చాలా గ్యాప్ వచ్చింది. ఇంతవరకు అసలైన రికార్డ్ అంటే ఒక కలెక్షన్లో చెప్పాలంటే కాస్త వెనకబడ్డాడని చెప్పచ్చు మనం. ఎందుకంటే అంత గొప్పగా ఏం పెర్ఫామ్ చేయలేదు ఓవర్సీస్లో చెప్పాలంటే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఓకే, మన తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఆయన సినిమా ఓపెనింగ్ రోజే అది సినిమా హిట్టా ఫ్లాపా అని ఎవరికి అనవసరం అనమాట. అది దానికి సంబంధం లేకుండా ఆ హిట్ టాకుగా ఆ టాక్ గీక్ ఏం చూడరు. సో ఆయనకు కలెక్షన్లు అయితే తెలుగు రాష్ట్రాల్లో ఆ విధంగా ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. కానీ ఓవర్సీస్లో మాత్రానికి అంత చెప్పుకోదగ్గ కలెక్షన్స్ అయితే లేవు. ఎప్పుడు అత్తారింటి దారి అదే లాస్ట్ అనమాట. ఆ తర్వాత ఇప్పటి వరకు ఏది అంత చెప్పుకోదగ్గ లేదు, కాస్త వెనకే పడ్డారు. కాకపోతే ఇప్పుడు అసలు సిసలైన పవన్ కళ్యాణ్ అయితే చూస్తున్నారు అనమాట అందరూ. ఇంకా చెప్పాలంటే కేవలం ఇది ఇప్పుడు OG అయితే <clears throat> యుఎస్లో అయితే ప్రీ బుకింగ్, అదైతే అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేశారనమాట. అది ఒక నెలకు ముందే ఓపెన్ చేశారు. అది నార్మల్గా ఒక వారం ముందు 10 రోజుల ముందు అయితే ఏ సినిమాకైనా అలానే ట్రై చేస్తారు, అంటే ఓపెన్ చేస్తారనమాట. కానీ ఈ సినిమాకు ఒక నెల రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్ అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేస్తే అసలు ప్రభంజనం అనమాట. ఇంక చెప్పాలంటే ఈ అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ అయిన కేవలం 6 రోజుల్లోనే $1 మిలియన్ కలెక్ట్ చేసిన సినిమాగా సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది అనమాట OG. సో ఇంత ఇంత అంటే పవన్ కళ్యాణ్ని ఈ రేంజ్లో చూడడం అనేది చాలా రోజులైంది, చాలా రోజులు కాదు చెప్పండి, చాలా ఏండ్లే అయిందనమాట. సో ఇప్పుడు అసలు సిసలైన పవన్ కళ్యాణ్ని ఓవర్సీస్లో అనమాట, ఓవర్సీస్లో అయితే చూడబోతున్నారు, చూస్తున్నారు కూడా. ఇంకా ఇంకా సినిమా రిలీజ్ కూడా ఇంకా చాలా టైం ఉందన్నమాట, ఇంకా 16 రోజులు ఆ మధ్య అట్లుందనమాట. సో ఈ నెల 25వ తారీఖున సినిమా అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ లోపు ఇంకా ఈ కలెక్షన్లు అయితే ఇంకా అడ్వాన్స్ బుకింగ్లో ఇలా సాగుతూనే పోతుంది. సో ఇప్పుడు ట్రేడ్ అనలిస్టుల వాళ్ళ అభిప్రాయం ప్రకారం అయితే ఈ సినిమా అయితే ఇలాగే గానీ అట్లా కంటిన్యూగానే అవుతూ ఉంటే అంటే రిలీజ్ రోజుకు దాదాపు 3 మిలియన్స్ అనమాట, $3 మిలియన్స్ వరకు సాధించే అంటే అగ్రాస్ అనమాట. అంతవరకు కలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తున్నారు అనమాట. ఇంకా అదే కాకుండా ఒకవేళ ఈ సినిమా, ఒకవేళ కాదు ఖచ్చితంగా ఈ సినిమా పైన భారీ అంచనాలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలతో కాక ఇంకా ప్రపంచ దేశంలో ఉన్న తెలుగు అభిమానులు, ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ సినిమా పైన చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి ఒక సరికొత్త హిట్ చూసి చాలా ఏళ్ళు అవుతుంది అనమాట. ఒక అద్భుతమైన హిట్ అంటే ఇంకేది చెప్పుకోవాలన్నా మనకు అత్తారింటికి దారి అదే చెప్పుకోవాలన్నమాట. అంటే అదే మనకు అసలు సిసిలైన హిట్ అది వచ్చిందనమాట. ఆ తర్వాత అంత రేంజ్లో ఎక్కువగా ఓవర్సీస్లో రాలేదు. సో ఇప్పుడు ఇదే ట్రెండ్ కానీ కొనసాగితే రిలీజ్ రోజుకు ఒక 3 మిలియన్ వరకు కలెక్ట్ చేసే అవకాశాలు ఉందని వాళ్ళైతే అంచనా అనమాట. సో ఇంకా ఈ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా అది చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఆయన ఓపెనింగ్స్ ఎలా ఉంటాయి, ఇప్పుడు రీసెంట్గా హరిహర వీరమల్లు అయితే అది రిలీజ్ అయింది. రిలీజ్ అయిన రోజే, మొదటి రోజే అనమాట, ఫస్ట్ రోజు, ఫస్ట్ ఓపెనింగ్ రోజే దాదాపు 80 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిందనమాట. ఇది ఆషామాషి విషయం కాదు. ఆ సినిమా చెప్పుకోదగ్గగా ఆడలేదు. అయినప్పటికీ అంటే టాక్తో అయితే ఆయనకు సంబంధం లేదనమాట. ఎందుకంటే ఆయనకు అభిమానించే అభిమానులు కావచ్చు, ఆయన ఫ్యాన్సులు కావచ్చు, ఆయన్ని కేవలం అభిమానులు కాదు, ఆరాధిస్తారనమాట. ఆరాధించే ఫ్యాన్స్ ఆయనకు ఒక్కరికే సొంతం అనమాట. మనం చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో అంత మాస్ ఫాలోయింగు, అంత అభిమానించే, అంత ఆరాధించే అభిమానులు ఆయనకు ఉన్నారు కాబట్టి ఆయన సినిమాలు హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది అసలు పక్కన పెట్టేస్తే ఆయన అసలు ఆయన సినిమాలకు ఓపెనింగ్ కలెక్షను ఒక సునామీ అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఆ ఓవర్సీస్ మన తెలుగు రాష్ట్రాలు, మీరు చెప్పాలంటే దేశం వ్యాప్తంగా ఈ సినిమా మన అంటే పాన్ ఇండియా లెవెల్ అనమాట. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని భారీగా అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఈ సినిమాతో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఖచ్చితంగా ఇంకా అసలు సిసలైన పవర్ స్టార్ అయితే బయటకు వస్తారనమాట. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే ఇందులో ఆ పవన్ కళ్యాణ్ డ్యూయల్ రోల్ అని ఒక ప్రచారంలో ఉందన్నమాట. అదే కాదు, ఇంకా పవన్ కళ్యాణ్ కొడుకు అఖిరా నందన్ కూడా ఈ సినిమాలో ఇంట్రడక్షన్ ఇస్తున్నారు అనేది కూడా ఒక రూమర్స్ జరుగుతోందనమాట. అది మనకు అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఏది లేదే కానీ, అంటే అఖిరా నందన్ నటిస్తున్నాడని, ఇంకా ఇందులో డ్యూయల్ రోల్ ఉందని అని కూడా మనకు తెలియదు. కానీ కాకపోతే ఈ డ్యూయల్ రోల్ పైన ఒక చిన్న ఇదైతే మనకు చెప్పుకోవచ్చు ఉంటుంది అట్లని. అది ఎలాగంటే యాక్చువల్గా ఈ సినిమా టైటిల్ OG అనమాట. అంటే OG అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనమాట. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే ఆయన ఒరిజినల్ గ్యాంగ్స్టర్గా ఒక క్యారెక్టరు, ఇంకో క్యారెక్టర్ అయితే ఇంకో క్యారెక్టర్ అనమాట, ఇంకొకటి కొంచెం సాఫ్ట్గా ఉండే క్యారెక్టర్, ఒక ఇన్నోసెంట్గా కొంచెం సాఫ్ట్గా ఉండే క్యారెక్టర్ ఒకటైతే, ఇది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది ఇంకొక గ్యాంగ్స్టర్ క్యారెక్టర్ అనమాట. సో ఆ విధంగా ఈ డ్యూయల్ రోల్ అనేది ఇది ఈ సినిమాలో ఖచ్చితంగా ఉండే ఉండొచ్చు అని కూడా ఒక అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఒక డ్యూయల్ రోల్ కూడా ఉంటే ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ అనమాట. ఎందుకంటే ఆయన ఇంతవరకు బహుశా డ్యూయల్ రోల్ చేయలేదు అనుకుంటాను ఈ సినిమా. కానీ ఈ సినిమాతో ఇంకా ఆయన డ్యూయల్ రోల్ కూడా చేస్తున్నారు అనే ప్రచారం అయితే బాగానే జరుగుతుంది. అదే కాకుండా ఇంకా అకీరా నందన్ గాని ఒకవేళ ఈ సినిమాలో ఇంట్రో కానీ ఇచ్చినట్లయితే ఇంకా ఈ సినిమా రికార్డులు ఎవ్వరు ఆపలేరు, అంటే అంత భారీగా ఉండబోతుంది అనే అంచనాలైతే అలాంటి ఊహాగానాలు కూడా ఇప్పుడు నడుస్తుందన్నమాట. ఇవి రెండు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే డ్యూయల్ రోల్గా నటించాలి, ప్లస్ అకీరా నందన్ కూడా ఈ సినిమాలో కానీ ఇంట్రో ఒక ఇంట్రడక్షన్గా ఒక ఏదైనా ఒక క్యారెక్టర్లో ఒక రోల్లో కానీ కనిపించినట్లయితే ఒక గెస్ట్ అపియరెన్స్గా ఆ విధంగా ఇంకా ఈ సినిమా రికార్డులు అయితే ఎవ్వరూ ఆపలేరు. సో ఇంతవరకు యాక్చువల్గా ఈ సినిమాతో రిలీజ్ అయిన కొన్ని గ్లిమ్స్ కానీ మన బర్త్డే రోజు వదిలిన ఒక చిన్న టీజర్ లాంటిది ఇవంతా చూసినట్లయితే ఇంకా సూపర్ అంటే అన్ని విధాలు ఈ సినిమా అన్ని రకాల అందరి ప్రేక్షకులను అయితే బాగా అలరిస్తుంది అనమాట. ఇంకా బాలీవుడ్ హీరో హిమేష్ రేష్మి ఆయన అయితే ఈ సినిమాలో విలన్గా అయితే చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మన గ్లిమ్స్లో అయితే ఆ బర్త్డే రోజు ఆయన ఇంట్రో కూడా చూపించారనమాట. సో కాబట్టి దీంట్లో చెప్పాలంటే అన్ని రకాలుగా అన్ని హంగులతో ఒక స్టోరీ బేస్డ్ సినిమా అనమాట ఇది. స్టోరీ ముఖ్యంగా ఇందులో స్టోరీ అయితే పక్కాగా ఉంటుంది అనమాట. ఈ స్టోరీ కూడా పక్కాగా ఉంటుంది. అందుకని ఈ సినిమా పైన అయితే ఇంకా భారీ అంచనాలు అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా ఇందులో తమన్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ అసలు ఆయన బాక్సులు బద్దలే కొడతారు అసలు, ఆ విధంగా ఆయన మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. సో అది కాకుండా ఇంకా సుజిత్ డైరెక్టర్, సుజిత్ అయితే ఇంకా సాహో ఇలాంటివి మనం చూసాం, ఆయన టేకింగ్ ఆయన మేకింగ్ ఆయన వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి సుజిత్ ఈ సినిమాలో అది ఎలాంటి కంటెంట్ అయితే పెట్టుంటారు అనేది ఇప్పుడు కొంచెం చిన్న సస్పెన్స్. ఏది ఏమైనప్పటికీ అసలు ఈ సినిమా ఇప్పుడున్న బజ్జు, ఇప్పుడు ఇంకా అంటే యూఎస్లో అంటే నార్త్ అమెరికాలో ఈ సినిమాకు ఉన్న కలెక్షన్లు ఇవంతా చూసినట్లయితే ఈ సినిమా అసలైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని ఈ సినిమాతో మనం ఖచ్చితంగా చూడొచ్చు అనే ఊహాగానాలు అయితే ఉన్నాయి కాదు, ఖచ్చితంగా ఇది అవుతుంది, రికార్డులు బద్దలు కొట్టే సినిమా ఇది. అట్లని ఇప్పుడు అంతా ట్రేడ్ అనలిస్టులు కావచ్చు, ఇంక అందరూ ఈ సినిమా పైన అద్భుతమైన బజ్జు అవంతా అన్నీ ఉన్నాయి కాబట్టి సో 25వ తారీఖు వరకు మనం వేచి చూడాలి. 25వ తారీఖులో ఈ సినిమా రిలీజ్ అవుతుంది, అప్పుడు చూడాలన్నమాట ఎన్ని రికార్డులు బద్దలు అవుతాయో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.